Hello అండి, welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం పచ్చి కొబ్బరితో కొబ్బరి కూర తయారు చేద్దామండి. పచ్చి కొబ్బరి మనం ఇంట్లో దేవుడికి కొడతాం కదండి, ఆ కొబ్బరి వచ్చేసి హాఫ్ చిప్ప తీసుకున్నా అండి, హాఫ్ టెంకాయలో హాఫ్ తీసుకున్నా. ఇది కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నా అండి, పెద్ద సైజు టమాటా ఒకటి, పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నా. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి, చిన్న చిన్న పీసులే కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చి వచ్చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఓ 20 పచ్చిమిరపకాయలు వేసాయండి. ఇవి పెద్దగా ఏం కారం లేవండి, అందుకే 20 వేసాను నేను. ఫస్ట్ వచ్చేసి మనం ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చిమిర్చి అండి, మనం తీసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి కొద్దిగా కచ్చా కచ్చాగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టాను. పచ్చిమిర్చి తినని వాళ్ళు ఈ ప్లేస్లో వచ్చేసి ఒట్టి కారమైన వాడుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి అండి, మనం తీసుకున్నాం కదా, ఇది కూడా వేసి మిక్సీలో కచ్చా కచ్చగా పట్టుకుందామండి. చూడండి, ఇందులో నేను వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, కొద్ది కచ్చా కచ్చగా ఉంది కదా, పూర్తి మెత్తగా బ్లెండ్ చేయొద్దండి, బాగుండదు. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఈ విధంగా బాగా పెట్టుకొని ఆయిల్ వేయండి. ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పోపు దినుసులండి, కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఆనియన్స్, టమాటాలు ఉన్నాయి కదండి, అవి వేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పొడి కూడా అండి, మనము కొబ్బరి కూర కోసం తయారు చేసుకున్నాం కదా, దీన్ని కూడా వచ్చేసి ఇందులోనే యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేద్దామండి. ఒకసారి వాటర్ ఏం యాడ్ చేయొద్దండి ఇందులో. ఈ విధంగా మొత్తం కలిపేద్దాము. మనకి కొబ్బరి మగ్గలోపు టమాటా ఆనియన్ కూడా మగ్గిపోతుందండి. ఫస్టే వాటిని మగ్గనిస్తే ఏమంటే మాడిపోతాయండి. నెక్స్ట్ ఈ కొబ్బరి మగ్గలోపు అవి మాడిపోతాయి, అందుకే కొబ్బరితో పాటు కలిపి వేసాను ఇవి కూడా నేను. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఒక చిన్న టీ స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మొత్తం కలిపేద్దాము. ఇంకా మీకు ఆయిల్ తక్కువైంది అనుకుంటే ఇప్పుడైనా వేసుకోవచ్చండి మనము. ఈ విధంగా మొత్తం కలిసేటట్లు అంతా కలిపేద్దాము. మొత్తం కలిపేసిన తర్వాత ఈ విధంగా మూత ఉంచేసి మీడియంకి సిమ్కి మధ్యలో మగ్గిద్దామండి. ఎక్కువ సిమ్లో హైలో పెడితే మాడిపోతుంది, అందుకని చెప్పేసి మీడియంకి సిమ్కి మధ్యలో పెట్టి వీటిని మగ్గనిద్దాము. 3 మినిట్స్ అయిందని చూద్దాము. ఇప్పుడు కలిపేద్దామండి. హైలో మాత్రం పెట్టద్దండి, మాడిపోతుంది. 3 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది. ఇంకా కాసేపు మగ్గాలండి మనకి, అప్పుడే మనం తీసుకొని టేస్ట్ చేస్తే తెలుస్తుందండి. ఇంకా కొద్దిగా మగ్గాలండి, ఇంకా కాసేపు ఇంకో 3 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టేసి ఈసారి మగ్గిద్దాము. మూత ఉంచి సిమ్లో పెట్టి మగ్గిద్దామండి. ఇప్పుడు చెక్ చేద్దామండి మరి ఇంకోసారి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసేయండి. మధ్యలో మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటుండండి, ఎందుకంటే కొబ్బరి అనేది తొందరగా మాడిపోతుంది. మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటుండండి. సిమ్లో మాత్రమే దీన్ని మనం ఈ కర్రీ చేయాలండి. ఈ కర్రీ వచ్చేసి మనకి పరోటాలకి, చపాతీలకి, రొట్టెలకి, రైస్లకి అంతా బాగుంటుందండి. చూడండి, టమాటా ఆనియన్స్ కూడా మగ్గిపోయాయండి కొబ్బరితో పాటు వేసినందుకు. మనం ముందే వేస్తే ఇంకా ఎక్కువ కొద్ది మాడిపోతాయండి. మనం కొబ్బరి పచ్చిమిరపకాయ మిక్సీ పట్టిన వేసేటప్పుడే ఆనియన్స్ టమాటాలు కూడా వేయాలండి. మొత్తం కలిపి వేస్తేనే సరిపోతుంది. ఇందులో వచ్చేసి ఇప్పుడు కొద్దిగా జీలకర్ర అండి, పచ్చి జీలకర్ర వేస్తున్నాను. వేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేద్దాము. మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో వచ్చేసి కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ చేసి మొత్తం ఇలా వేసేసుకొని మూత ఉంచుదామండి. మూత ఉంచేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయిపోయిందండి కర్రీ వచ్చేసి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ కొబ్బరి కూరకు పట్టుకుంటుంది. ఒక 1 మినిట్ అలాగే ఉంచుతామండి. అప్పుడే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మొత్తం కర్రీకి వేడి మీద పట్టుకుంటుంది. ఇప్పుడు చూద్దామండి. ఇందులో వచ్చేసి మీరు శనగపప్పు కూడా నానబెట్టి పెట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్లో మనము ఆనియన్స్, టమాటాలు, కొబ్బరి యాడ్ చేసినప్పుడు శనగపప్పు అనేది నానబెట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఇంకోసారి చూపిస్తానండి, ఇంకో వీడియో చేసినప్పుడు అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. మనం సర్వ్ చేసుకుందాం. ఇంకా గిన్నెలోకి తీసేసుకుందామండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగుంటుంది. రొట్టెలకి, చపాతీలకి, రైస్లకి, ప్రతి దాంట్లోకి అన్నం బాగుంటుందండి. చూడండి, ఇంతే వేడివేడిగా కొబ్బరి కూర రెడీ అయిపోయింది. ఇంతే అండి, వేడివేడిగా కొబ్బరి కూర రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే నోటిఫికేషన్ అవుతుంది. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.